నమస్తే వృశ్చిక రాశి వారి గురించి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉందో మనం తెలుసుకుందాం వృశ్చిక రాశి అనగానే ఈ రాశి వాళ్ళకి అష్టమ గురువు ఉన్నారండి జనరల్ గా హోల్ ఇయర్ లో జాబ్ గురించి బాధపడుతున్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు ఇష్టం లేకుండా జాబ్ చేసేవాళ్ళు ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నాను వాళ్ళు మనకున్న టాలెంట్ ఒకటి చేస్తున్న జాబ్ ఒకటి ఇలా ఎక్కువగా ఉచికి రాసి వాళ్ళకి అష్టమ వాళ్ళకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ మనీ వ్యవహారంలో లాక్ అయిపోయి ఉన్నారు ఇది తప్ప మిగతా అంతా ఈ రాసి వాళ్ళకి చాలా బాగుంది అయితే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా లేకుండా ఉండడానికి ఒక్కసారి కన్సల్టేషన్ తీసుకొని గురువుకి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేపించుకుంటే చాలా మొత్తం జీవితం పది రెట్లు వెళ్ళిపోతుంది ఉచ్చక రాసి వాళ్ళు డిసెంబర్ మంత్ తీసుకుంటే డిసెంబర్ మంత్ లో మూడు ముఖ్యమైన విశేషాలు అన్నది ఫస్ట్ అందరికి బాగా తెలిసింది డిసెంబర్ అనగానే ఇయర్ ఎండ్ ఈ టైంలో మనల్ని మనల్ని ఆత్మ పరిశీలన చేసుకోవటం మన అభివృద్ధిని మనం కంపేర్ చేసుకోవటం ఎందుకు ఆగిపోయామని చూసుకోవటం సహజంగా చూసుకోవటం చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఎక్కడైనా గనక ఎవరైనా గనక ల్యాక్ అయి ఉండి సరిగ్గా ముందుకు లేకుండా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి కాల్ చేయండి కన్సల్టేషన్ తీసుకోండి నెంబర్ టూ ఈ టైంలో డిసెంబర్ పదహారో తారీఖు నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఈ మాసం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో సహజంగా ఓడల్లో పేడకళ్ళు చల్లటం ముగ్గులేయటం గొబ్బెమ్మలు పెట్టడం హరిదాసులు రావటం గొడల్లో నామ నక్షత్రాలు చెప్పించుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటారు ఇది మనకి సంక్రాంతి పండగకు నుంచి ఉత్సవంగా స్టార్ట్ అయిపోయే మంత్ మూడోది ముఖ్యమైనది వెకేషన్ టైం అంటే ఎవరైతే ఉన్నారు ఎన్ఆర్ఎల్ ఎన్ఆర్ఎలు ఉన్నారు అమెరికా వాళ్ళు ఉన్నారు వాళ్ళంతా ఇండియా రావటము లేదంటే అక్కడక్కడ లోకల్ అమెరికా టూర్ వెళ్ళటం లాంగ్ వెకేషన్ వెళ్తూ ఉంటారు ఫ్రీ టైంలో కస్టమర్స్ వెకేషన్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటాయి స్కూళ్ళల్లో ఇలా ఇలా చూసుకుంటే ఈ మాసం ఈ మూడు ముఖ్యమైన ఒక సెలబ్రేటెడ్ మంత్ర మనం అనుకోవచ్చు ఈ టైంలో వృచ్చిక రాసు వాళ్ళకి ఉంది మనం చూద్దాం వృచ్చిక రాశి చూస్తే కొంచెం మిక్స్డ్ గా ఉంది వాతావరణం మనం తెలుసుకోవచ్చు నాలుగు గ్రహాల్లో ఒక రెండు ఒక గ్రహము ఆ సపోర్ట్ గా ఉంది ఒక గ్రహం ప్రతికూలంగా ఉంది ధనం విషయంలో బాగుంది రకరకాల అప్స్ అండ్ డౌన్స్ గా ఉంది కొంచెం జాగ్రత్తగా గా అలడం ఎంతైనా అవసరం మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే ధనం ధనఛేద అర్ధయాక్షయం అఖిల విషయ భోగం అంటే అన్ని విషయాల్లో ఎంజాబుల్ గా ఉంటారు ధనం వస్తుంది ధనం ఖర్చు కూడా అవుతుంది తర్వాత ధనాన్ని పోగొట్టుకుంటారు అని కూడా చెప్తూ ఉంటుంది ధనాన్ని పోగొట్టుకుంటారని కూడా చెప్తూ ఉంటుంది అయితే గురువు వీళ్ళకి టెంపరీ ఎయిత్ హౌస్ లో నుంచి నైన్త్ హౌస్ లో తోటి పిల్లల విషయంలోను సంపదల విషయంలోను జ్ఞానం విషయంలో మేనేజ్మెంట్ క్యాపబిలిటీల విషయంలో చాలా బాగుంటారని గమనించుకోవచ్చు సూర్యుడు ఒక్కొక్క గ్రహం కనుక చూసుకుంటే సూర్యుడు రెండో స్థానంలో ఉన్నటువంటి మిక్స్డ్ రిజల్ట్ అయితే జనరల్ గా ఈ టైంలో ఎవరికైనా ఎప్పటిదాకా దుర్మార్గులు సమాసం పట్టినా తర్వాత ఈ టైంలో బిజినెస్ చేసినా ఇంకొకటి చేసినా గానీ అంత ఫాస్ట్ గా దూకుడుగా ఉండదు నార్మల్ గా ఉంటుందని గమనించుకోవాలి నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం కుజుడు కుజుడు వీళ్ళకి రెండో హౌస్ లో ఉండటంతో ఏమవుతుందంటే అసత్వం సతతం క్లేష సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి సనకే కుజ అని చెప్తారు అంటే ఈ టైంలో ఏదైనా పని చేస్తే కలిసి రాకుండా ఉండటము దుర్మార్గులతో కలిసి దుష్టులతో సమాసం చేయాలనుకోవటం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సమాజంలో అగౌరవపడే పడే సంఘటనలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా చెప్పుకోవాలంటే వృత్తికి రాసే వాళ్ళకి ఈ మంత్ బాగుండాలా బాగలేదన్నది మీ మనసు బట్టి మీ చేతిలో ఉంటుందని గమనించుకోవాలి నెక్స్ట్ శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్ లో ఉన్నారు శుక్రుడు ఫస్ట్ హౌస్ లో ఉంటే శారీరకంగా చాలా బాగుంటారు ఇంట్యూషన్ చాలా బాగుంటుంది గ్లామరస్ గా ఎంజాయబుల్ గా ఉంటారు ఖుషీ ఖుషిగా హ్యాపీగా ఉంటారు ఈ టైంలో లో ధనలాభం మనకి సంస్కృతులు ఏం చెప్తారంటే అర్థాల సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్య లాభ సహాత్తు ధనకే జన్మకే భృగు నందన అని చెప్తారు అంటే ఈ టైంలో లాభం ఉంటుంది మన సౌఖ్యంగా ఉంటుంది పరస్లతో సుఖపడుట లేదంటే పరపురుషులతో సుఖపడుట చేసే పనుల వల్ల ధనలాభము అందరినీ కలుపుకొని వెళ్ళిపో అవకాశం ఎక్కువగా ఉంటుంది యూజువల్ గా ఈ టైంలో భార్య భర్తలు కానివ్వండి లేదంటే ప్రేమికులు కానివ్వండి లేదంటే రిలేషన్షిప్స్ లో ఉన్న వాళ్ళ మధ్య ఏమైనా గనక గొడవలు అంటే అవన్నీ సమిసిపోయి చక్కగా వెళ్ళిపో అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ విశాఖ అనురాధ చేష్ట నక్షత్రాలు ఇందులో ఉంటాయండి నక్షత్రం ప్రకారం గనక చూసుకుంటే అంగగోచారము అన్న ఒక కాన్సెప్ట్ లో మహర్షులు మనకి ఏం చేశారంటే విశాఖ నక్షత్రం వాళ్ళకి ఒక గొడవల విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో బాగుంటుందని గమనించుకోవాలి అనురాధ నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సంపదలు ఉంటాయి సౌఖ్యంగా ఉంటాయి చక్కగా పార్టీలు ఫంక్షన్లు అన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు అయితే వాళ్ళకి మరణము కలహము అంటే ఈ టైంలో మీరు ఇప్పటివరకు అయితే కనుక పనులు చేస్తుంటే ఈ టైంలో ఆగిపోయే అవకాశం ఉంటుంది ముందుకు పోదు దీన్ని మరణం అంటారు సంస్కృతంలో నాశనం అంటే కొత్త కలహం అంటే ఏదైనా కనుక పని పెట్టుకుంటే గొడవలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది కూర్చిగా రాశి వాళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది సౌక్యంగా ఉంటుంది సంపదలు ఉంటాయి ఫంక్షన్స్ అన్ని అటెండ్ అవుతారు అయితే వీళ్ళకి మరణము నాశనము రెండు చూపిస్తూ ఉంటుంది ఏదో ఒక పని తలబెడితే అది ఇంత ముందు ఏదైనా కనుక మీరు పని చేస్తుంటే అది ఇప్పుడు ఈ టైంలో ఆగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది ఓవరాల్ గా కనుక చూసుకుంటే వీళ్ళకి విశాఖ నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం చేసే పనుల ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మిగతా నక్షత్రం వాళ్ళకి అంత అను అంత పెద్ద ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఏమీ లేదు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మానసికంగా అశాంతి ఎక్కువగా ఉంటుంది సో ఇవన్నీ చూసుకున్నారు కదండి ఒక రకంగా చూస్తుంటే కొంచెం మిక్స్డ్గా ఉంది కొంచెం పాజిటివ్గా ఉంది కొంచెం అప్స్ అండ్ డౌన్స్గా ఉంది నేను మీరు కనుక అడిగితే వీళ్ళకి ఒక సెవెంటీ పర్సెంట్ బాగుంది అట్లీస్ట్ సెవెంటీ సిక్స్టీ ఫైవ్ సెవెంటీ బాగుంది ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం బాగలేదు యావరేజ్గా ఉంది ఇది గమనించుకొని చక్కగా ఈ మంత్రం అంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే గురువుకి సంబంధించిన పరిహారాలు సంపూర్ణ శాంతి పూజలు చేపించుకోవటం గురుకి జపాలు తర్పణాలు హోమాలు దానాలు చేయటం దీనితో పాటు తారాదేవికి సంబంధించిన మంత్రం కూడా ఒక పదివేల సార్లు జపం చేయించుకుంటే చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి ఉద్యోగం కనుక సరిగా లేకపోతే వీళ్ళకి పాఠపత అభిషేకం చేయించుకోవటం ఎవరైనా సాఫ్ట్వేర్లు ఉంటే వీళ్ళకి కాలసర్ప దోషాలు కానీ ఏమైనా ఉంటే ఒకసారి జాతకం చెక్ చూపించుకుంటే చాలా బాగుంటుంది ఇంకా ఈ రాశి వాళ్ళు ఏమైనా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న అన్యోన్య దాంపత్య పాశువత అభిషేకం ఇంకా చండీ హోమము ఇండివిజువల్ గా జాతకం చూపించుకొని మీ యొక్క జాతక చక్రంలో ఏమైనా గనక లోపాలు ఉంటే ఎక్కడైనా ఇందాక మొదట్లో చెప్పిన విధంగా లైఫ్ స్టాగ్రేటెడ్గా ఉంటే జాతకం ఖచ్చితంగా చూపించుకోండి తదనుగుణంగా మీరు స్వర్ణలక్ష్మి విశేష హోమము కుబేర పార్శ్వతి విశేష హోమము ఇలాంటివి చూపించుకుంటూ ఉంటే ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది లైఫ్ మీరు పది రెట్లు ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఈ రాశి వాళ్ళకి చాలా ఉంది ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి తులారాశి వాళ్ళకి సహజంగా ఉచ్చికి రాశి వాళ్ళకి సహజంగా జాపత మిగతా అన్ని విషయాల్లో బాగుండాలి ఎక్కడైనా కనుక బాగా లేకపోతే జాపకం చెప్పించుకోండి సో ఈ రాశి వాళ్ళు మీకు అష్టైశ్వర్యం కలగాలని భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే నమస్తే ధనసు రాశి గురించి డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ఈ డిసెంబర్ మంత్ గా చూసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి చాలా ఆల్రెడీ ఉంటుంది మూడు ముఖ్యమైన విశిష్టతలు ఉంటుంది అంటే ఫస్ట్ ఇది ఇయర్ ఎండ్ కి సంబంధించిన మాసం కాబట్టి జనరల్ గా మనం మనల్ని మనం ఇన్ఫోస్పెక్షన్ చేసుకుంటూ ఉంటాం మనల్ని మనం ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉంటాం ఈ సంవత్సరం ఎలా ఉంది ముందేడు ఎలా ఉంది అంతకుముందు ఎలా ఉంది కంపారిటివ్ రిలేటివ్ రిలేటివ్ గ్రోత్ మీరు మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవాలి మనం అంత ఎమర్జెన్సీ కంపెనీ వర్క్ చేసుకుంటూ ఉంటాం గ్రోత్ చూసుకుంటూ ఉంటాం కాబట్టి మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది గ్రోత్ ఈ మాసంలోనే చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ ఇన్ కేస్ మీరు సగినంత విధంగా అంత ముందు ఏదో కంపేర్ చేస్తే సరిగా లేకపోతే ఇది టైం మీరు ఒక స్టెప్ తీసుకోవడానికి ఎందుకు ఉంది అనేది గమనించుకొని మీ హారోస్కోప్ చెప్ చేసి చెక్ చెప్పుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ ఈ డిసెంబర్ మంత్ పదహారో తారీఖు నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఆధ్యాత్మికంగా మనం చూసుకుంటే ఇక్కడ నుంచి ధనువురి మాసంలో మనకి పేడకళ్ళు చల్లటం గొబ్బెమ్మలు పెట్టడం ముగ్గులు వేయటం తర్వాత హరిదాసులు రావటం ఇక్కడ నుంచి సంక్రాంతి పండుగ సంబంధించిన అవడం అంతా స్టార్ట్ అయిపోతుంది మూడోది ముఖ్యమైనది చాలా మందికి ఈ డిసెంబర్ మంత్ లో వెకేషన్ టైం ఉంటుంది అది మనకి క్రిస్మస్ వెకేషన్స్ అవ్వచ్చు లేదంటే సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్న వాళ్ళకి ఏమంటారు జీరో కోడ్ డే అని లేదంటే సర్వర్ డౌన్ టైం అని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఈ టైంలో వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్ వెకేషన్ కిందకి వెళ్ళిపోతూ ఉంటారు ఇంకొకటి చాలా మంది వెస్టర్న్ కంట్రీస్ చెప్తూ ఉంటారు ఈ డిసెంబర్ మంత్ లో గొడవలు ఎక్కువ వస్తాయి మనస్పర్ధలు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి చాలా మందికి వెకేషన్ పంపించేస్తూ ఉంటారు ఎంప్లాయీస్ అంతా సో ఇది జనరల్ గా ఉండే మూడు ముఖ్యమైన విశిష్టత గల మాసం డిసెంబర్ మంత్ ఈ డిసెంబర్ మాసంలో ధనసు వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకున్నాం అర్ధ అష్టమిషన్తో ఎక్కువ మంది బాధపడుతూ ఉన్నారు అర్ధాష్టమ శని అంటే ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో భార్యాభర్తలకు సంబంధించిన వ్యవహారాల్లో సుఖం ఉండదు సంతోషం ఉండదు గొడవలు పెడుతూ ఉంటారు అంతేకాకుండా పార్ట్నర్షిప్ బిజినెస్ ఏమైనా చేస్తున్నా కానీ అందులో కూడా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒకటి వారికి ఒకటి ధనానికి సంబంధించో పార్ట్నర్కి సంబంధించో ఇంటికి సంబంధించో భార్యకు సంబంధించిన వ్యవహారాల్లో ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది ఇబ్బందులు పడుతూ ఉంటా ఉంటారు ఎక్కువగా ఈ రాశి వాళ్ళు అయితే ఈ డిసెంబర్ మంత్ మనం చూసుకుంటే ఈ డిసెంబర్ మాసంలో కూడా ఈ రాశి వాళ్ళకి అంత సరిగా ప్లానెట్ యొక్క ప్లానెట్ యొక్క పొజిషన్ అంత అనుకూలంగా లేదు కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మంత కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ఈ మంత మనం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం ధనసులో మనం చూసుకుంటే నక్షత్రాలు మూలా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వాచార ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాడ ఫస్ట్ పాదం అంతా మనకి ధనసు రాశిలో ఉంటారు ప్రేయు బలం ప్రకారం మనం చూసుకుంటే వీళ్ళకి ఏ యో భా బి భో ధా బే అన్న అక్షరాలు అంతా కూడా ధనసు రాశిలో ఉంటారు మనం ఇందులో ఈ మాసంలో మారుతున్న గ్రహాలు కనుక మనం చూసుకుంటే ఆ నాలుగు గ్రహాలు మారుతున్నాయి అది సూర్యుడు కూజుడు బుధుడు శుక్రుడు నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి అందుతో పాటుతో కూడా గురువు కూడాను ఆ వీళ్ళకి చేంజెస్ అష్టమంలోకి వచ్చేసి మళ్ళా నార్మల్గా అయ్యి మళ్ళీ మంచి చేసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంది ఈ టైంలో చూస్తుంటే గ్రహస్థితి ఎలా ఉండబోతుంది అంటే మనకి లూచారం సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే ఈ టైం స్థాన నాశనం శత్రు పీడనం పరాభవం అర్ధ ప్రాప్తి అంటే ఈ టైంలో వీళ్ళకి ఉన్న పదవిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది శత్రువుల బాధ ఎక్కువగా ఉంటుంది పరాభవం అవమానం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అర్ధ ప్రాప్తి కానీ ఫైనాన్షియల్ గా ధనం ప్రకారంగా ఉండే అవకాశం ధనం విపరీతంగా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది సో మనం ఈ ప్రకారం గనక చూసుకుంటే సూర్యుడి వల్ల వీళ్ళకి ఫస్ట్ హౌస్ లో ఉంటే ఏమవుతుంది అంటే దేహాతి సతతం కాల అతిక్రమణ సంక్రమణ అతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష రాశి గత రగు అని చెప్తారు అంటే ఈ టైంలో వీళ్ళకి శారీరకంగా బాధలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధుమిత్రులతో వృధాగా గొడవలు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఎక్కడైనా ట్రావెల్ చేస్తే వారికి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ కుజుడు వీళ్ళకి చూసుకుంటే వీళ్ళు కూడా కుజుడు ఫస్ట్ హౌస్ లో ఉండి కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్ లో ఉన్నారు ఈ కుజుడు ఫస్ట్ హౌస్ లో ఉంటే జ్వరం కగ్గవ్రయణం బంధు భార్య బంధు విరోధ కృత్తు చంద్రరాశి గత యక్ష రాక్షస పీడనం అంటారు ఈ టైంలో మీకు జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత కత్తుల వల్ల గాయాల అవకాశం ఎక్కువగా ఉంటుంది భార్యల వల్ల బంధువుల వల్ల గొడవలు అవకాశం ఎక్కువగా ఉంటుంది అంతేకాకుండా యక్ష రాక్షస పీడనం అంటారు ఈ టైంలో వీళ్ళకి ఆ చూసుకుంటే అప్పటిదాకా ఏదన్నా కాసర్ప దోషం పితృ పితృదోషం ఉన్న మాతృ దోషం ఉన్నా ఇలాంటి రకరకాల దోషాలు ఉండటం వల్ల కనుక గమనించుకుంటే వీళ్ళకి ఈ టైంలో ఆ దోషాలన్నీ వచ్చి వీళ్ళకి పీడించబడినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది రాత్రిపూట పిక్కలు పట్టడం సడన్ గా చేతిలో సెల్ ఫోన్లు పగిలిపాడటం ఇవన్నీ ఒక ఒక నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అది గమనించుకోవాలి తర్వాత శుక్రుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు శుక్రుడు పన్నెండో స్థానంలో ఉండటం ఏమవుతుందంటే శస్త్ర పీడ చోర బాధ అతి క్లేష మహాద్భయం కృషి సవ్యాధి సర్వ విఘ్నం శాత్ అని చెప్తా అంటే ఈ టైంలో వీళ్ళకి విపరీతమైన శత్రుల వల్ల బాధలు కష్టాలు భయము వ్యవసాయ వ్యవసాయము ఇలాంటి కార్యక్రమాలలో ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో వీళ్ళకి గుప్త రాగాలు రహస్యంగా ఉండే డిసీజుల వల్ల వచ్చి ఇబ్బంది పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది సో ఏ ప్రకారంగా చూసుకున్న ఈ రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్ లో కొంచెం టఫ్ అయిన పరిస్థితుల్లో ఉంది కాబట్టి కొంచెం ఆధ్యాత్మికంగా ఉండటం చాలా ఇంపార్టెంట్ మనం నక్షత్ర ప్రకారం చూసుకుంటే మనకు అంగగోచారం వచ్చారం కాన్సెప్ట్ కాన్సెప్ట్ మహర్షులు ఇచ్చారు దీని ప్రకారం ఆ ఇట్లా నక్షత్ర వైజ్ గా ఏ ప్లానెట్ ఎలా ఇస్తున్నా కూడా మనకి రిజల్ట్ తెలుసుకోవచ్చు దీని ప్రకారం చూస్తే వీళ్ళకి మూల పూర్వాషాఢ ఉత్తరాషాడ నక్షత్రాలు చూసుకుంటే ఇందులో మూలా నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు చక్కగా పార్టీలన్నీ అటెండ్ అవుతూ ఉంటారు విదేశాగా మనం ఫారిన్ ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్స్ ని బాగా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉందంటేనండి ఇక్కడ నాశనం మరణం మృత్యు భయం అంటే ఇప్పటి వరకు ఏదైనా పని చేస్తూ ఉంటే ఆ పని ఆగిపోయేటట్టు ఉంటుంది దీన్ని మరణం అంటారు నాశనం అంటే ఏదైనా పని తలబెడితే ఆ పని ముందుకు పోకుండా రిజల్ట్ రాకుండా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది ఇలా రెండు పనులు అంతకుముందు తలపెట్టిన పని కాక కొత్త పని పడి ఇబ్బంది పడుతుంది దీనికి మీకు ఏం చెప్తారంటే మృత్యు భయం అంటే అసలు ఫ్యూచర్ ఉంటుందా లేదా ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఎక్కువగా ఇబ్బందులు పడి పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది పూర్వాష నక్షత్రం వాళ్ళకి సౌఖ్యంగా ఉంటారు విదేశాగమనం ఫారిన్ డెస్టినేషన్ ఫారిన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాశనము మృత్యు భయము చూపిస్తూ ఉంటుంది ఉత్తరా నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటారు క్షేమంగా ఉంటారు ఫారిన్ రిలేటెడ్ లేదంటే స్టేషన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది పరాభవము సౌఖ్యము క్షేమము చూపిస్తుంది కానీ వీళ్ళకి నాశనము మృత్యు భయం రెండు చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఇది గమనించుకొని చక్కగా ఇవంతా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి విపరీతంగా ధనం కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది దీన్ని కొంచెం గమనించుకోవాలి అందులోనూ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కొంచెం కాంప్లికేటెడ్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది మూడు నక్షత్రాలతో కంపేర్ చేస్తే సో చూసారు కదండి మీకు మీరు ట్వంటీ ట్వంటీ సిక్స్ తో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా ఉంది గమనించుకోండి మీకే రిజల్ట్స్ తెలిసిపోతుంది యొక్క ప్రభావం మీ మీద ఉందా లేదా అన్నది ఒకవేళ ఉండి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉంటే సంబంధించిన పరిహారాలు చేసుకోండి ఒకసారి కన్సల్టేషన్ తీసుకొని హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోండి తగు పరిహారాలు చేసుకోవాలి పరిహారాలు కనుక చూసుకుంటే వీళ్ళకి శని పిప్పలాద స్తోత్రం ఉదయ సాయంత్రం చదవటం చాలా ఇంపార్టెంట్ హనుమాన్ చదవటం ఇంకా ఇంకా ఇంపార్టెంట్ వీటితో పాటుగా మీకు ఎవరికైనా ధన ప్రవాహంలో ప్రాబ్లం ఉంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోండి ఏదైనా గనక పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటే చండీ హోమం చండీ పారాయణం చేసుకోవాలి లేదా ఒక హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటే గనక అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేపించుకోవటం చాలా ఉత్తమం వీటితో పాటు భార్యాభర్తల మధ్య ఎవరికైనా వృధాగా గొడవలు అవుతూ ఉన్నాయి భార్యాభర్తల మధ్య వృదాగా గొడవలు అవుతూ ఉన్నాయి రిలేషన్షిప్ ఇష్యూస్ ఉన్నాయి మీ మధ్య అనుకుంటే విశ్వావశ గంధర్వ రాజ హోమము లేదా అన్యోన్య దాంపత్య పాశుపత హోమం చేయించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ సో చూసారు కదండి ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా ఈ డిసెంబర్ మంత్ లో చాలా ముఖ్యం ఈ రాశి వాళ్ళు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటన్నిటినీ అధిగమించి వెళ్ళాలని చక్కగా తగు పరిహారాలు చేసుకొని పది రెట్లు మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే